ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పప్పు చేద్దామని అయితే అనుకుంటున్నాను. మునగాకేసి, మాకు మునగ చెట్టు అయితే ఉంది.
మమ్మీ షాప్కి వెళ్దాం మమ్మీ.
వెళ్దాం వెళ్దాం బిడ్డ. ఒక
వెళ్ళిపో. I'm very busy no. Go go get off.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉందో మునగాకు. ఏ hi friends, welcome back to our YouTube channel Manju's World.
Audio Jungle.
Friends, నేనైతే మునగాకు కోసం అని వచ్చాను మా గార్డెన్కి. గార్డెన్లో రేగ నేరేడు పండు చెట్టు కూడా ఉంది. సడన్గా నేరేడు పండ్లు అయితే కనిపించినాయి. రెడ్ అయితే అయిపోయినాయి. మా పాప చూడండి ఎలా తెంపుతుందో, అంది అందకుండా అవి కొంచెం లోపలికి ఉన్నాయి. మొత్తానికైతే తెంపేసుకున్నాము. చాలా స్వీట్గా అయితే ఉన్నాయి. కొత్తగా అన్నమాట ఈ సీజన్లో మేము తినడము నేరేడు పండ్లు. చూడండి ఎలా
బ్లాక్బెర్రీ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి నేరేడు పండ్లు ఫ్రెష్గా ఉన్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉందో మునగాకు. ఇది మాత్రం నాకైతే అందదు. ఈ స్టిక్తోనైతే స్టిక్తోనైతే తీసుకోవాలి. కొమ్మ ఇలా కొమ్మ ఇలా కొడితే ఊకనే ఇరిగిపోతుంది మండ. కానీ ఈ చెట్టు మాత్రం ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే మాది కాదు, మా పక్కన వాళ్ళది.
That I think what what.
Friends, ఇప్పుడైతే నేను పప్పు చేద్దామని అయితే అనుకుంటున్నాను. మునగాకేసి, మాకు మునగ చెట్టు అయితే ఉంది.
మమ్మీ షాప్కి వెళ్దాం మమ్మీ.
వెళ్దాం వెళ్దాం బిడ్డ, ఒక నిమిషం.
వెళ్ళిపో. I'm very busy no. Go go get off.
మునగ చెట్టు అయితే ఉంది. మునగాకు హెల్తీకి చాలా మంచిది ఫ్రెండ్స్. పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ మునగాకుతోని పచ్చిమిర్చి టమాటో వేసి ఫ్రై చేసేసి మిక్సీలో వేసి పోపు కూడా పెట్టుకుంటే చట్నీలాగా బాగుంటుంది. పోపు చేసుకుంటే నేనైతే పచ్చడి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఏమో చేశాను. ఎక్కువైతే పప్పులోనే వేస్తాను మునగాకు నేను, హెల్తీకి చాలా మంచిదని మా పిల్లలు చాలా ఇష్టపడి తింటారు.
Three, two, one, go!